ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పేదోడా? ఆయన పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి ఒక దళిత మహిళ భూమి కావాల్సి వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోపిడీ చేసి పదహారు సిబిఐ కేసుల్లో, ఎనిమిది ఈడీ కేసుల్లో ఈయన లక్షల కోట్ల ఆస్తులు అక్రమంగా సంపాదించాడని చెప్పి చెప్తుంటే, లక్షల కోట్లు ఉన్న ఆయన పార్టీ ఆఫీస్ చిత్తూరు జిల్లాలో కట్టుకోవడానికి ఒక దళిత మహిళ భూమి కావాల్సి వచ్చిందా? సిగ్గులేదా జగన్మోహన్ రెడ్డి నీకు? అలాగే ఇక్కడ ఒక ఎర్రచందనం స్మగ్లర్ ఉన్నాడు, కొన్ని వేల కోట్లు సంపాదించాడు. ఆయన ఆయన జిల్లాలో పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి సిగ్గు లేకుండా ఒక దళిత మహిళ భూములు లాక్కుంటాడా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ రాష్ట్రంలో మైనింగ్ పేరిట నువ్వు వేల కోట్లు దోపిడీ చేసావు. ఎక్కడా నువ్వు ఒక అరెకరం భూమి కొని నీ సిగ్గులేని పార్టీకి ఒక దరిద్రమైన ఆఫీస్ కట్టుకోలేకపోతున్నావా? ఒక దళిత మహిళ భూమే కావాల్సి వచ్చిందా మీకు? ఇంతకంటే సిగ్గులేని పార్టీ ఈ రాష్ట్రంలో ఏమన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి మీరు ఏమన్నా హాస్పిటల్ కడుతున్నారా? గ్రామ సచివాలయం కడుతున్నారా? గ్రామ పంచాయతీ ఆఫీస్ కడుతున్నారా? మీ పార్టీ ఆఫీసు మీ లగ్జరీ కోసం, మీ ప్రజలను మోసం చేయడం కోసం, మీ విందులు విలాసాలు చేసుకోవడం కోసం మీ పార్టీ ఆఫీసుని ఒక దళిత మహిళ భూ భూమిలో కట్టాలని మీరు కుట్ర చేస్తారా? మీకు సిగ్గుందా అని చెప్పి మేము ప్రశ్నించదలుచుకున్నాం అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. చిత్తూరు జిల్లాలో ప్రజలందరూ గుర్తు చేసుకోవాల్సిన విషయం ఒకటే, ఒక దళిత మహిళకి, అది ఆ పార్టీలో కౌన్సిలర్గా పనిచేసిన ఒక దళిత మహిళకే ఇలాంటి పరిస్థితులుంటే సామాన్యులు రేపు ఎటువంటి పరిస్థితులు అనుభవించబోతున్నారో గమనించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.